అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మన్యం ప్రాంతంలో రహదారి సౌకర్యాలు లేకపోవడంతో గిరిజనుల డోలి కష్టాలు నేటికీ కొనసాగుతున్నాయి. అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ పరిధిలోని చింతలపాలెం గ్రామానికి చెందిన గెమ్మెల జానకమ్మ అనే నిండు గర్భిణికి బుధవారం పురిటి నొప్పులు వచ్చాయి. రహదారి లేకపోవడంతో వాహనాలు రాలేదు. దీంతో కుటుంబ సభ్యులు ఆమెను ముందుగా కొంత దూరం నడిపించి ఆ తర్వాత డోలు కట్టి పెద్ద వాగు దాటించారు. సుమారు ఏడు కిలోమీటర్లు మోసుకుంటూ పినకోట ఏరియా ఆసుపత్రికి చేర్చారు. ఈ ఘటనపై జానకమ్మ కుటుంబ సభ్యుడు మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటినా తమ గ్రామానికి కనీస రహదారి సౌకర్యం లేకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించి తమ కష్టాలను తీర్చాలని విజ్ఞప్తి చేశారు.